Welcome to sakshitha. నేను ప్రియ. ముందుగా హెడ్లైన్స్. పవర్ లూమ్ కార్మికులకు పెంచిన ఈడీ ఛార్జీలను తగ్గించడానికి మంత్రి రోజా మంత్రి మద్దతునివ్వలేని లేని పక్షంలో నగరి నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేపడతాం. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మరియు మాజీ రాజ్యసభ సభ్యులు P Madhu demand. Electricity duty charges పేరిట ఆరు పైసల నుంచి ఒక్క రూపాయి పెంచిన ఛార్జీల వలన పవర్ లూమ్ కార్మికులకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చే బిల్లులు నాలుగు వేల ఐదు వందలు పెరిగిందని, పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రభుత్వం వెంటనే తగ్గించుకోవాలని, అందుకు సిఐటియుతో పాటు స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి రోజా పవర్ లూమ్ కార్మికులకు మద్దతు ప్రకటించాలని, లేని పక్షంలో నగరి నుంచి తిరుపతి వరకు పాదయాత్ర నిర్వహించి ప్రభుత్వం మెడలు వంచి విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కరెంట్ ఛార్జీలను వెంటనే, కరెంట్ ఛార్జీలను వెంటనే.
కరెంట్ ఛార్జీలను వెంటనే, వర్కులకు పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, వర్కులకు పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, వర్కులకు పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, వర్కులకు పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, వర్కులకు పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే,
పవర్ లూమ్ కార్మికులకి విద్యుత్ ఛార్జీలు పెంచారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈరోజు పెద్ద ఎత్తున కార్మికులందరూ రోడ్డున పదిహేను వందల రూపాయలు చెల్లించేటువంటి బిల్లు ఐదు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పెరిగింది. ఒక్క నెలలో పెరిగినటువంటి ఛార్జీల వల్ల ఈరోజు మొత్తం పవర్ లూమ్ ఇండస్ట్రీ అంతా కూడా మూతపడ్డది.
ఈ పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలి. తగ్గించకపోతే ఇక్కడి నుంచి నగరి నుంచి తిరుపతికి పాదయాత్ర జరుగుతుందని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ పెంచింది ఈడీ అనేటువంటి పేరుతో, విద్యుత్ డ్యూటీ అనేటువంటి పేరుతో, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అనేటువంటి పేరుతో దీన్ని పెంచారు. దీన్ని పెంచింది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కాదు, ఇది పెంచింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కాదు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపే దాంట్లో భాగంగా దీన్ని చేసింది. అందుకని పెంచిన దాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రోజా ఇక్కడ మంత్రిగా ఉండి నాకు సంబంధం లేదని చెప్పేసి ఆమె చెప్తున్నారు. నువ్వు నీకు సంబంధం లేకపోవచ్చు, పెంచిన ఛార్జీలు తగ్గించాలని చెప్పి ఈ కార్మికుల పక్షాన నేను ఉన్నాను అని చెప్పేసి ఒక ప్రకటన చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. మీకు సంబంధం ఉందా లేదా అనేటువంటిది కాదు, ఎవరైతే ఈ భారానికి గురవుతున్నారో ఆ భారాన్ని తగ్గించాలని చెప్పేసి రోజా ఈరోజు ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా ఈ పెంచిన దానికి వ్యతిరేకంగా ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తద్వారా ప్రజాభిప్రాయాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించవచ్చు అని చెప్పి మేము భావిస్తున్నాం.